లక్ష్యరోమలతాధారతాసమున్నేయ మధ్యమా స్తనభారతలన్మధ్య పట్టబంధవలిత్రయా.
లక్ష్యరోమలతాధారత సమున్నేయ మధ్యమ. కనబడే నూగారు అనే తీగకు ఆధారంగా ఉండే సన్నని నడుము గలది. నాభి నుంచి పైకి కనబడే తీగ ఎదగటం కోసం అమ్మవారి సన్నని నడుము ఆధారము అవుతుంది. సన్నని నడుము బహుసంతానాన్ని సూచిస్తుంది. అసలు ఏమీ లేదనడానికి వీలు లేకుండా, కనబడేట్టు ఉందని గట్టిగా నొక్కి చెప్పడానికి వీలు లేకుండా సన్నగా అమ్మవారి నడుం ఉంటుందన్నమాట. స్తనభార దళన్మధ్య పట్టబంధ వళిత్రయ. స్తనముల భారముచే విరుగునేమో నడుము అని చుట్టూ పట్టీలు కట్టినట్లుగా కనపడు మూడు మడతలు గలది. మణిపూర చక్రం వద్ద మూడు మడతలు ఉంటే ఊర్ధ్వ, మధ్యమ, అధోలోకాలకు కారణ, సూక్ష్మ, స్థూల దేహాలకు మధ్య సమన్వయం అర్థమవుతుంది. లోపల మూడున్నర చుట్లు కుండలిని, బయట ఈ మూడు మడతలు, వీటికి సంబంధించిన జ్ఞానం ఉపాసకులకు అవసరం.
లక్ష్యరోమలతాధారతాసమున్నేయ మధ్యమా స్తనభారతలన్మధ్య పట్టబంధవలిత్రయా.